అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి ఓటర్ కాంగ్రెస్కు ఓటేసేందుకు సిద్ధంగా ఉన్నారని ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి ఎంఎం పల్లంరాజు పేర్కొన్నారు. బుధవారం కాకినాడ రూరల్ భావనారాయణ స్వామి వారి ఆలయంలో కాకినాడ ఎంపీ అభ్యర్థి పల్లంరాజు, రూరల్ అభ్యర్థి సత్యలక్ష్మి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భారీ ర్యాలీతో రూరల్ ఆర్ఓ కార్యాలయానికి చేరుకుని సత్యలక్ష్మి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా పల్లంరాజు విలేకరులతో మాట్లాడారు. కాంగ్రెస్ పట్ల రోజు రోజుకి ఆదరణ పెరుగుతుందన్నారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని వారు పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దాట్ల గాంధీరాజు, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి పిల్లి సత్యలక్ష్మి గారి నామినేషన్ దాఖలు చేయడానికి బయలుదేరడం జరిగింది. అయితే మరి పిల్లి చిన్న గారు, తర్వాత కాంగ్రెస్ ఏపీసీసీ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ మరి శ్రీ మట్టా ప్రసాద్ గారు, అలాగే ఐఎన్టీయూసీ తాళ్ళూరు రాజు గారు, ఇతర నాయకులతోని, తర్వాత పిల్లి సత్యలక్ష్మి గారి కుటుంబ సభ్యులతోని కూడా ఈవేళ మరి భావనారాయణ స్వామి దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇప్పుడు వెళ్ళి నామినేషన్ దాఖలు చేయడానికి మేమందరం కూడా వెళ్తున్నాం. అయితే ఈవేళ వాతావరణం ఎలా ఉందంటే, 10 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన చేసిన దాన్ని, తర్వాత ఈ గత 10 సంవత్సరాల్లో కూడా మిగతా పార్టీలు పరిపాలన చేస్తే కూడా ప్రజలు పోలుస్తున్నారు. కాంగ్రెస్ మీద ప్రతిరోజు కూడా నమ్మకం పెరుగుతుంది. అయితే వాతావరణం ఇంప్రూవ్ అవుతుంది ప్రతిరోజు కూడా. మేము ఓటర్ దగ్గరికి వెళ్ళడమే ఆలస్యం, విజయం కూడా ఎంతో దూరంలో లేదు, తప్పకుండా అందుకోవచ్చు అనేది భావనలో మేము ఇవాళ ప్రజల్లోకి వెళ్తున్నాం. చాలా నమ్మకంతో కూడా వెళ్తున్నాం. మాకు ఆ ధైర్యం ఉంది. కాంగ్రెస్ పార్టీ చాలా విజయావకాశాలకి చేత అందేలా ఉంది. మా ప్రయత్నం బట్టి ఉంటుందని ఈ స్వామి సమక్షంలో చెప్పుకుంటూ విజయం తప్పకుండా మేము ఎంజాయ్ చేస్తామని నేను భావిస్తున్నాను.
నేను కాకినాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు నామినేషన్ దాఖలు చేయడానికి ఈరోజు బయలుదేరుతున్నామండి. అలాగే ఎంపీ పల్లంరాజు గారు, కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి బయలుదేరుతున్నాం. ప్రజల మద్దతు, దేవుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
ఓకే.